ఎవరైతే ఈ చిట్టెంవారిపల్లి ఇష్యూ పైన సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున తరచుగా ఇది న్యూస్గా క్రియేట్ చేసి అనవసరంగా ఊరు మంచి వాతావరణానికి చెడుచుకుంటున్నారు. వీళ్ళ ఇద్దరు గ్రూపులు కుటుంబాలు విభేదాలు ఉండొచ్చు, కానీ బట్ ఇది సోషల్ మీడియాలో ఇట్లా పబ్లిక్ డొమైన్లో ఇట్లా చేయడం మంచిది కాదు. రెండోది, అబ్బాయి ఎవరైతే వీడియో పెట్టారో ఆయన నాకు మాట్లాడినట్టు తెల్లారి ఒకటే ఇప్పుడు మేము చెప్పేది, న్యాయం ఏముంటే అదే చేస్తాం. వీళ్ళ ఇద్దరిలో ఎవరు మాకు ఎక్కువ ఎవరు తక్కువ లేదు. ఇప్పుడు రెవెన్యూ అధికారులు ఉన్నారు. రేపు వీళ్ళు మొత్తం క్షుణ్ణంగా పరిశీలన పరిశీలన చేసిన తర్వాత ఏదైతే ఎస్ఎల్ఆర్ చెక్ చేస్తారు, అదేవిధంగా ఏ ఏ రిజిస్టర్ చెక్ చేస్తారు, అదేవిధంగా రెవెన్యూ రికార్డ్స్ ఎంట్రీస్ అన్ని చూస్తారు, అన్నీ చూసి ఆర్హెచ్ చెక్ చేస్తారు. అన్నీ చూసిన తర్వాత సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుంచి కూడా రికార్డులు తెప్పించుకుంటారు. తెప్పించుకొని క్లియర్ కట్గా ఎంట్రీస్ చేసినాక ఏది ఉంటే అదే ఊరి విస్తీర్ణం కూడా కొలతలేస్తాం. ఎవరు ఆధీనంలో ఎంత ఎంత విస్తీర్ణం భూమి ఉంది, వాళ్లకు డాక్యుమెంట్ ఎంత ఉంది, ఎవరు ఎక్కడ డివేట్ చేశారు, మొత్తం ఇంచ్ టు ఇంచ్ దాన్ని కొలతలేసి క్లీన్గా పరిశీలన చేస్తాం. ఎక్కడన్నా తప్పు ఉంటే ఎవరైనా కానీ వదిలేది ఉండదు. ఇంత ఇష్యూ చేసినాక ఇంకా ప్రభుత్వం తన పని తను చేస్తుంది, బట్ న్యాయం చేస్తుంది. ఎవరికి అన్యాయం చేసే పరిస్థితి మేము ఉండం. తప్పకుండా ఎవరు హక్కు వాళ్ళు కల్పిస్తాం, అంత తప్ప. కానీ ఒకరిపైన ద్వేషం కానీ ఇంకొకరిపైన ప్రేమ కానీ ఉండదు. వాస్తవాలు ఏముండదు అదే తెలుస్తాం, అదే వాళ్ళ భూములు హ్యాండ్ ఓవర్ చేస్తాం. నమస్తే.